రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ సంబంధించిన హాస్టల్ ఏవైతున్నాయో దాంట్లో పూర్తి మొత్తంలో కూడా బిల్లులైనా కూడా దానికి సంబంధించిన కాటో కాస్మెటిక్ ఛార్జీలు కూడా ఏమాత్రం కూడా పెంచకుండా ప్రభుత్వం అయితే నీరుగార్చే విధంగానైతే వ్యవహరిస్తుందని అయితే ఈరోజు KVPS ఆధ్వర్యంలో మసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి సంక్షేమ భవన్లో మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. దీని గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
రాష్ట్రంలో సుమారు ఎనిమిది వందల పది సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లకు గాను నూట డెబ్బై మూడు హాస్టళ్ళు అద్దె భవనాల్లో ఉంటున్న పరిస్థితి ఉంది. ఇరవై ఐదు నుంచి ముప్పై మంది విద్యార్థులు ఒక గదిలో ఇరుకిరుకు గదులలో జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనీస ప్రాథమిక సౌకర్యాలు కూడా విద్యార్థులు నోచుకోనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గత ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు హాస్టళ్లలో ఆయన బస చేశాడు. బస చేసినప్పుడు ఈ పదకొండు వందల రూపాయలతోటి విద్యార్థులు ఎట్ట బతుకుతారు, ఎవా KTR ఎవా కేసీఆర్ మీ పిల్లలైతే ఈ హాస్టళ్లలో చదివిస్తావా అని చెప్పేసి ఆయనే మాట్లాడిండు. కే ఎవరు revanth reddy గారు. ఇప్పుడు మేము అంటున్నాం ఆ రోజు కేసీఆర్ KTR చదివించలేదు, మీ ఇప్పుడు revanth reddy గారి పిల్లలు కానీ వాళ్ళ మంత్రుల పిల్లలు కానీ ఒక వారం రోజులు దీంట్లో చదివించండి మీకు అర్థమైద్దని మేము అంటున్నాం. కాబట్టి మెస్ ఛార్జీలు కూడా రోజు రోజుకి ధరలు బాగా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడో ఆరేడు సంవత్సరాల కిందట ఉన్నటువంటి రెండు వేల పదహారు అనుకోండి, రెండు వేల పదహారులో ఉన్నటువంటి మెస్ ఛార్జీలు ఒక మాటలో చెప్పాలంటే ఇంకా వెనక్కి రెండు వేల పద్నాలుగులో అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ ఏర్పడ్డ తొలినాళ్లలో వచ్చినటువంటి మెస్సే మెస్ ఛార్జే ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. కానీ ఆ రోజు ఉన్నటువంటి ధరలు మాత్రం ఈ రోజుకు ఆకాశాన్ని అంటే ఈ విధంగా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. అందుకని మేమేమంటున్నామంటే ఏడు నుంచి పది తరగతి చదివే పిల్లలకి పదకొండు వందల రూపాయలు ఇస్తున్నారు, మేము దాన్ని రెండు వేల ఐదు వందలకు పెంచాలని చెప్పి మేము అంటున్నాం. మేమనే మాట కాదు, ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయనే మాట్లాడిన మాట ఇది. కాబట్టి ఇమ్మీడియట్లీ మాకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అంతేకాదు రెండో విషయం, ఏడో తరగతిలోపు పిల్లలకి తొమ్మిది వందల యాభై రూపాయలే ఇస్తున్నారు. అది కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఎలా బతుకుతారు అనేటువంటిది సమస్యగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పదకొండు వందలతోటి తొమ్మిది వందల యాభై తోటి నెలంతా బతకాలంటే పిల్లలు ఎలా బతుకుతారు? అందుకనే మంత్రుల పిల్లలు, ముఖ్యమంత్రి పిల్లలు, ఐఏఎస్ ఐపీఎస్ల పిల్లలు హాస్టల్లో చదివిస్తే మీ పిల్లలు ఎలా ఉంటారనేటువంటిది అర్థమైతే మంది పిల్లలు ఎలా ఉండాలనేటువంటిది మీకు అర్థమైద్దో ఏమో, అటనన్న చదివించండి అని చెప్పి కోరుతున్నాను. రెండో విషయం ఏంటంటే ఈ నూట డెబ్బై మూడు హాస్టళ్ళకు గాను ప్రభుత్వ హాస్టల్స్ అన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయి, పెచ్చులుడు మీద పడుతున్నాయి. అదేవిధంగా బయటి వస్తున్నటువంటి వర్షధార నీరు హాస్టల్ గదుల్లోకి వచ్చి పిల్లల యొక్క పుస్తకాలు తడుస్తున్నాయి, పెట్టెలు తడుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంతేకాదు కాంపౌండ్ వాళ్ళు లేని హాస్టల్స్లోకి పందులు కుక్కలు వస్తే పందులు కుక్కలతో కలిపి విద్యార్థులు కలిసి జీవించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. చాలా హాస్టళ్లలో తాగుబోతులు తిరిగేటువంటి వాళ్ళు, రోడ్ రోమియోలు వాళ్ళందరూ కూడా పిల్లలతో పాటు వాళ్ళని బెదిరించడం, వర్కర్లను బెదిరించేటువంటి పని జరుగుతుంది. ఇప్పుడు హాస్టల్కు సెక్యూరిటీ ఉండాలి కదా, హాస్టల్ సెక్యూరిటీ లేకపోవడం, కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం, సరిపడు సౌకర్యాలు లేకపోవడం వల్ల విద్యార్థులు నానా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కాలేజీ స్థాయి విద్యార్థులు కూడా హాస్టళ్లలో ఉంటున్నారు, డిహెచ్ హాస్టల్స్ అంటున్నారు వాటిని, డిపార్ట్మెంట్ అటాచ్డ్ హాస్టల్స్గా సోషల్ వెల్ఫేరే వాటిని కూడా నిర్వహిస్తూ ఉంది. గతంలో మేము పోరాడిన ఫలితంగా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఒక జీవో విడుదల చేసి వాళ్ళ ప్యాకెట్ మనీ ఐదు వందలు ఇచ్చారు. ఆరు నెలలు కూడా ఇచ్చారో లేదో దాని జీవోని రద్దు చేశారు, ఇప్పుడు ఇవ్వట్లేదు. మేమేం కోరుతున్నామంటే హాస్టల్ విద్యార్థులు, కాలేజీ హాస్టల్ పిల్లలు హాస్టల్ ఒక చోటు ఉంటే కాలేజీ మరో చోటు ఉంటుంది, వాళ్ళు బస్ ద్వారా వెళ్ళాలి, ఆర్టీసీ బస్.
వాళ్ళకి బస్ పాస్ డబ్బులు ఎట్లా? ఇప్పుడు పేద విద్యార్థులు, అట్టడుగులో జీవిస్తున్నటువంటి దళితుల పిల్లలు వీళ్ళంతా వాళ్ళు అక్కడ ఇంటి దగ్గర చదివించుకునేటువంటి డబ్బులు లేవు, కెపాసిటీ లేదు, వాళ్ళు రెక్కల కష్టం మీదనే బతికే వాళ్ళు. కాబట్టి ప్రభుత్వమే వసతి కల్పించి మీ విద్యా విద్యార్థులను చదివిస్తాం, ఈరోజు సంక్షేమ రంగానికి పెద్దపీట వేస్తామని చెప్పి పాలకులు చాలా ఏళ్ళుగా చెబుతున్నటువంటి మాట. మరి అలాంటప్పుడు వాళ్ళ బస్ పాస్ పైసలు ఎవరు ఇవ్వాలి? వాళ్ళ చదువుకు సంబంధించినటువంటి సౌకర్యాలు ఎవరు కల్పించాలి? అది మేము కోరుతున్నది. ఇప్పటికే సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో విష జ్వరాలు వచ్చి విద్యార్థులు చనిపోయారు. సూర్యాపేటలో ఇద్దరు చనిపోయారు, అట్లాగే మోన భువనగిరిలో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది, సంగారెడ్డిలో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా చనిపోయారు విద్యార్థులు. అంటే వాళ్ళకు ప్రభుత్వ ప్రత్యేక ఒక డాక్టర్ను నియమించట్లేదు. అక్కడ చాలా ఏరియా హాస్పిటల్ ఉంటాయి, మెడికల్ ఆఫీసర్ని పెట్టొచ్చు, మందులు ఇవ్వచ్చు. ఆ పరిస్థితి ఏం చేయట్లేదు ప్రభుత్వం. అందుకనే విష జ్వరాల బారిన పడినటువంటి విద్యార్థులకి మెరుగైనటువంటి వైద్యం అందించేటువంటి పని కూడా చిత్తశుద్ధి కూడా ప్రభుత్వ అధికారుల దృష్టి సారించాలని మేము కోరుతున్నాం. అంతేకాదు, ఈరోజు హాస్టళ్లలో అద్దెకు ఉంటున్నటువంటి బిల్డింగ్ నూట డెబ్బై మూడు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి సుమారు పన్నెండు కోట్ల రూపాయల బకాయి ఉందని చెప్పి మేము అంచనా వేస్తున్నాం. కాబట్టి ఆ పన్నెండు కోట్ల రూపాయలు విడుదల చేయాలి. విడుదల చేయకపోతే ఇంటి యజమాని, ఇప్పుడు నేను అద్దెకుంటున్న ఇంటి కిరాయికి నెలకు ఐదో తారీఖు రాగానే ఇవ్వకపోతే వాడు గిన్నెలు బయటేస్తాడు. మరి హాస్టల్ పిల్లలందరూ దాంట్లో చదువుతుంటున్నప్పుడు వాడికి అద్దె కట్టకపోతే విద్యార్థుల్ని, వార్డెన్ని టార్చర్ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వర్కర్లకు ఇచ్చేటువంటి జీతాలు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. మెస్ బిల్లులు, కాస్మెటిక్ బిల్లులు కూడా ఉన్నాయి. మెస్ కాదు, కాస్మెటిక్ ఛార్జీలు అయితే చాలా దారుణంగా ఉంది. అబ్బాయిలకైతే అరవై రెండు రూపాయలు, అబ్బాయిలకు అమ్మాయిలకైతే డెబ్బై ఐదు రూపాయలు ఇస్తున్నారు. ఒక సబ్బు ధర ఎంత ఉందో మీరు ఆలోచించండి. అమ్మాయికి ఒక సబ్బు అవసరం ఉంటుంది, షాంపూ అవసరం ఉంటుంది, బట్టల సబ్బు అవసరం ఉంటుంది, నూనె అవసరం ఉంటుంది, నెత్తికి పెట్టుకునే నూనె అవసరం ఉంటుంది. ఇవన్నీ పెట్టుకోవాలంటే డెబ్బై ఐదు రూపాయలలో వస్తాయా ఇప్పుడు చెప్పండి? ఏ సబ్బు ధర ఎంత ఉందో ఆలోచించండి. వాళ్ళ పిల్లలైతే ఇదే పెట్టుకుంటారా? అధికారుల పిల్లలు కావచ్చు, మంత్రుల పిల్లలు కాబట్టి వాళ్ళందరికీ డెబ్బై ఐదు రూపాయలు అడ్జస్ట్ అవుతున్నాయా? మీరు డీమార్ట్కు పోయి తెచ్చుకుంటారు మీ పిల్లల కోసం, ఎంత తెచ్చుకుంటారో తెలుసు కదా, మీ పిల్లలకి ఎంత అవసరం అవుతుందో తెలుసు కదా. మరి ఈ పిల్లలు మంది పిల్లలని వివక్ష పాటిస్తారా? అట్టడుగు తరగతుల్లో పుట్టిన పిల్లలని వివక్ష పాటిస్తారా? అందుకనే కాస్మెటిక్ ఛార్జీలు పెంచమని చెప్పి మేము కోరుతున్నాం. ఈ రోజుకి సోషల్ వెల్ఫేర్కి మినిస్టరే లేడు. సాంఘిక సంక్షేమ శాఖకు మినిస్టర్ని కేటాయించలేదు ప్రభుత్వం. మా బతుకుల్ని మార్చేది ఎవరు? ముఖ్యమంత్రి గారు కలిసే అవకాశం ఉంటుందా? కాబట్టి సాంఘిక సంక్షేమ అధికారిని నియమించమని కోరుతున్నాను. చాలామంది మన మీడియా మిత్రులు కూడా కొన్ని విషయాలు అడుగుతున్నారు. విద్యా కమిషన్ నియమించారు, ఆకునూరు మురళి గారిని నియమించారని. ఆకునూరు మురళి గారు మాకు అత్యంత సమీప మిత్రువే, మేము కాదనట్లేదు. కానీ ఆయన స్కూళ్ళకు సంబంధించినటువంటి ఒక కమిషన్ చేశాడు. మొత్తం విద్యా వ్యవస్థలో హాస్టల్ అనేటువంటి వసతికి ఉండటానికి, నివాసం ఉండటానికి ఉండేటువంటి వీటికి సంబంధించిన సోషల్ వెల్ఫేర్ అధికారులు వేరుగా ఉన్నారు. అందుకని ఇవి వేరు అవి వేరుగా చూడాలి. స్కూళ్ళు ఎంత ఇబ్బందుల్లో ఉన్నాయో వారికి అంచనా ఉంది. వాళ్ళు స్కూల్ తిరిగారు, వాటిని ఏమైనా మరమ్మతులు చేయించాలన్నా కానీ ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఎన్ని సమస్యలు టేకప్ చేసినా. ఇప్పుడు మేము రెండు వందల ఎనభై తొమ్మిది హాస్టల్ చూసాం. రెండు రెండు వందల ఎనభై తొమ్మిది హాస్టల్లో ఏ సమస్య ఉందో ఇప్పుడు చెప్పగలుగుతాం. కానీ పరిష్కరించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాన్ని. బకాయిలు విడుదల చేసే బాధ్యత ఎవరిది? ప్రభుత్వాన్ని. అది మేము కోరుతున్నటువంటిది. ఇప్పుడు అద్దె భవనాలకు బకాయి ఇవ్వమన్నా ఇచ్చే పరిస్థితి లేదు, మెస్ బకాయిలు విడుదల చేయట్లేరు, కాస్మెటిక్ బకాయిలు విడుదల చేయట్లేరు. ఇది కీలకమైనటువంటి సమస్యగా ఉంది. అందుకని సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ని నియమించండి.
సామాజిక సంఘాలు, విద్యార్థి సంఘాలు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు, సోషల్ వెల్ఫేర్లో ఏ అధికారులు అవుతున్నారో వాళ్ళందరితోటి ఒక సంయుక్త సమావేశం నిర్వహించండి. అందులో వచ్చిన సమస్యల్ని ప్రభుత్వం ఏం పరిష్కరిస్తుందో అది పరిష్కరించమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే కాంగ్రెస్ వస్తే ప్రజాప్రభుత్వం అన్నారు, ప్రభుత్వం అంటే ప్రజలు నేరుగా ప్రభుత్వ అధికారులను కలవచ్చు, మంత్రులను కలవచ్చు, సీఎంను కలవచ్చు అని చెప్తున్నారు. మీరేమో ఇప్పటి వరకు ఆయన కలిసే ప్రసక్తి కూడా లేదంటున్నారు. ఎట్లా కూడా వచ్చేదంట?
మేము కోరుతున్నది ఏమిటంటే, ఎన్నికలకు ముందు సహజంగానే వాగ్దానాలు ఓట్ల కోసం ఏమంటారు, చేపను పట్టాలంటే ఎర్రవేసినట్టుగానే ఓట్లు రావాలంటే ప్రజలకు వాగ్దానాలు చేయాలనేటువంటిది ఆ పాలకులుగా చాలా ఏళ్ళుగా వస్తున్నటువంటి నీతి. అది అది పరిష్కారం చేయాలంటే ఆచరణ ద్వారానే తన చిత్తశుద్ధిని రుజువు చేసుకోవాలి. నేను అదే చెప్తున్నా, ఎన్నికలకు ముందు ప్రజాపాలన కాదు. నువ్వు ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు హాస్టళ్లలో నిద్ర చేసిండు revanth reddy గారు. అదే మేము కోరుతున్నది. మీరు హాస్టళ్లలో నిద్ర చేసినప్పుడు revanth reddy గారు మాట్లాడింది ఏంటంటే, ఏమా కేసీఆర్ నీ మనవోడిని హే ఏమని హిమాన్షా పేరు, ఆ హిమాన్షును తీసుకొచ్చి హాస్టల్లో పడుకోబెట్టాయా ఒక రోజు అని చెప్పేసి మాట్లాడండి revanth reddy గారు. ఇప్పుడు revanth reddy గారు వాళ్ళ బ్రదర్స్ కావచ్చు, వాళ్ళ సహచర మంత్రులు కావచ్చు, వాళ్ళ పిల్లల్ని ఇప్పుడు పడుకోబెట్టమని చెప్పి మేము కోరుతున్నాం. ఆ రోజు కేసీఆర్ ktr చేసినటువంటి తప్పుడు పనులే ఇప్పుడు revanth reddy చేయొద్దని మేము కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు మీరే చెప్పారు ఆ రోజు, ఇప్పుడు పదకొండు వందల రూపాయలు సరిపోవట్లేదు కాబట్టి రెండు వేల ఐదు వందలకు పెంచాలనే డిమాండ్ revanth reddy గారు చెప్పిన నోటి మాటే. వారి మాట పట్ల వారి గౌరవం లేకపోతే మేము చేయగలిగిందే ఉంది. వారికి ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉండాలని మేము కోరుతున్నాం. ఈరోజు ప్రజాపాలన అని చెప్పేసి మీరు మాట్లాడితే సరిపోదు, ప్రజలు అనుకుంటే సరిపోద్ది. హాస్టళ్ళు బాగుంటే ప్రజాపాలన బాగున్నట్టు, హాస్టళ్ళు శిథిలావస్థలో దుర్గంధంలో ఉంటే, హాస్టళ్ళన్నీ పెచ్చులు ఊడిపోతూ ఉంటే, హాస్టళ్లకు సొంత బిల్డింగ్స్ లేకపోతే, హాస్టల్ విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెరగకపోతే ప్రజాపాలన ఎట్టయితుంది? ఇది అప్రజాస్వామిక పాలన అవుతుంది. విద్యార్థుల యొక్క కడుపులు మార్చే పాలన అవుతుంది. హాస్టల్ విద్యార్థుల పట్ల వివక్ష చూపిస్తున్న పాలన అవుతుంది. అందుకని ప్రజాపాలన కావాలి అంటే మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి. ప్రజలకు కాదు, ప్రజలకు ఇచ్చిన అన్ని వాగ్దానాలు నెరవేర్చడానికి పొలిటికల్ పార్టీలు అందరూ కూడా సెక్రటేరియట్ దగ్గరికి వెళ్తున్నారు, ఓకే. కానీ మేము కోరుతున్నది మీరు హాస్టళ్ళకి ఏం వాగ్దానాలు చేశారో కనీసం అవైనా అమలు చేయండి అని కదా మేము కోరుతున్నటువంటిది.
మొత్తానికైతే తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే ముప్పై మూడు జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి సాంఘిక సంక్షేమంలో చదువుకున్నట్టు విద్యార్థులు చాలా అవస్థలు పడుతున్నారు. సంబంధించిన హాస్టల్లో కూడా పాములు దూరి పాము కాటుకుల బలైన పరిస్థితులు అయితే ఉన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే అదైతే హాస్టళ్ళు ఉన్న హాస్టల్లోకి పందులు కుక్కలు కూడా రావడం వల్ల విద్యార్థులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఏదైతే సాంఘిక సంక్షేమ సంబంధించిన హాస్టల్లో చదువుకుంటున్నారో ఆ విద్యార్థులకు ఏది రెండు వేల ఇరవై ఒకటి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో బిల్లులు పెంచాలని అదే ఇప్పటి వరకు కొనసాగుతుంది తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎలాంటి బిల్లులు కూడా కొత్తగా బిల్లు పెంచకుండా అదేవిధంగా ఉన్నటువంటి ఏవైతే శిథిలావస్థలో ఉన్నటువంటి బిల్డింగ్లు కూడా పునరుద్ధరించకపోక ఆ విద్యార్థులను కూడా తీవ్రంగా నిర్లక్ష్య నిర్లక్ష్యంగా చూస్తున్నారని అయితే ఈరోజు కేవీపీఎస్ ఆధ్వర్యంలోనైతే మహాధర్నా కొనసాగించడం జరుగుతుంది.